హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో రాజ్ కుమార్ రావు నటించిన మాలిక్, టాలీవుడ్ యూత్ హీరో నితిన్ నటించిన తమ్ముడు, అలాగే బాలీవుడ్ మూవీ అనుపమ్ ఖేర్ నటించిన మెట్రో ఇన్ డినో, ఇక టాలీవుడ్ హీరో మంచు విష్ణు నటించిన కన్నప్ప, అలాగే కోలీవుడ్ హీరో ధనుష్, కింగ్ నాగార్జున నటించిన కుబేరా, బాలీవుడ్ అగ్ర హీరో అమీర్ ఖాన్ నటించిన సితారే జమీన్ పర్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో రాజ్ కుమార్ రావు నటించిన లేటెస్ట్ మూవీ మాలిక్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని కలెక్షన్ల పరంగా మాత్రం ఏమాత్రం అయితే జోరైతే చూపించలేకపోతుంది. ఈ మూవీ ఉన్నంతలో మొదటి వీకెండ్ లో పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధించగా, వర్కింగ్ డేలోకి వచ్చేసరికి ఈ మూవీ స్లో డౌన్ అయితే అయ్యింది. మొత్తం మీద ఈ మూవీ ఇండియా వైడ్ గా ఐదో రోజు 2.25 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 3.30 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, మొదటి రోజు 3.75 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక రెండో రోజుకు వచ్చేసరికి శనివారం అడ్వాంటేజ్ తో 5.25 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే ఆదివారం కూడా అదే రేంజ్ లో కలెక్షన్లు అయితే సాధించగా, ఇక సోమవారం వర్కింగ్ డేలోకి వచ్చేసరికి 1.75 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకోగా, ఇక మంగళవారంకి వచ్చేసరికి కొంచెం గ్రోత్ ను చూపించి 2.25 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ 18.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇండియా వైడ్ గా అయితే ఈ మూవీ 20 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 21.50 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 60 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, ఈ రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 43.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో లేదో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర యూత్ స్టార్ నితిన్ నటించిన లేటెస్ట్ మూవీ తమ్ముడు. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ టాక్ అయితే సొంతం చేసుకోగా, కలెక్షన్ల పరంగా కూడా నిరాశ కలిగించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. మొత్తం మీద ఈ మూవీ 12వ రోజు 5 లక్షల దాకా షేర్ ని, అలాగే 10 లక్షల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 12 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాం లో 1.25 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 45 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో 1.45 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 3.20 కోట్ల దాకా షేర్ ని, అలాగే 6.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ లో అయితే 1.05 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 4.25 కోట్ల దాకా షేర్ ని, అలాగే 9 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 25 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 12 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 20.60 కోట్ల రేంజ్లో షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ జోరు చూస్తుంటే ఈ కలెక్షన్ అందుకోవటం అసాధ్యంగానే కనిపిస్తుంది. మరి చూడాలి ఈ మూవీ ఇంకెంత రికవరీ చేస్తుందో లేదో. బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ మూవీ మెట్రో ఇన్ డినో మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని కలెక్షన్ల పరంగా కూడా పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. 12వ రోజు 1.80 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే 2.10 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 12 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి వారంలో ఈ మూవీ 27 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో వారంలోకి వచ్చే 14.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రం అందుకుంది. టోటల్ ఇండియాలో అయితే 41.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇండియా వైడ్ గా అయితే ఈ మూవీ 48.5 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే ఓవర్సీస్ లో 5.80 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 55 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 80 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 12 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 38.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. బాక్స్ ఆఫీస్ దగ్గర మంచు విష్ణు ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన మూవీ కన్నప్ప. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ టాక్ అయితే సొంతం చేసుకోగా, వీకెండ్ లో మాత్రం పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. మోస్ట్ ఈ మూవీ అయితే క్లోజింగ్ కలెక్షన్ కు వచ్చేసిందనే చెప్పాలి. ఈ మూవీ 19వ రోజు 5 లక్షల దాకా షేర్ ని, అలాగే 10 లక్షల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 18 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నిజాంలో 7.58 కోట్ల దాకా షేర్ ని, అలాగే సీడెడ్ లో 2.63 కోట్ల దాకా షేర్ ని, ఇక ఉత్తరాంధ్రలో అయితే 2.30 కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో 1.31 కోట్ల దాకా షేర్ ని, అలాగే వెస్ట్ లో 90 లక్షల దాకా షేర్ ని, గుంటూరులో అయితే కోటి దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో 83 లక్షల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో అయితే 83 లక్షల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 17.33 కోట్ల దాకా షేర్ ని, అలాగే 31 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఇతర రాష్ట్రాల్లో 5.03 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 2.65 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 24.93 కోట్ల దాకా షేర్ ని, అలాగే 48.65 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 81 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా, 19 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 55.65 కోట్ల రేంజ్లో షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఈ కలెక్షన్ అందుకోవటం అసాధ్యమే కాబట్టి ఇది డిజాస్టర్గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూడాలి ఈ మూవీ ఇంకెంత రికవరీ సాధిస్తుందో. అలాగే బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్ అలాగే కింగ్ నాగార్జున నటించిన కుబేరా రీసెంట్ గా రిలీజ్ అయ్యి రిమాంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ రిలీజ్ అయిన అన్ని చోట్ల కూడా యాక్సిడెంట్ కలెక్షన్ చూపిస్తూ అన్ని చోట్ల కూడా బ్రేక్ ఏమన్నా పూర్తి చేసుకొని రిమాంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. మూవీ లాంగ్ రన్ ను పెంచుకుంటూ 25వ రోజు కూడా 17 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే 34 లక్షల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 25 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాంలో 18 కోట్ల దాకా షేర్ ని, స్టేట్లో 5.05 కోట్ల దాకా షేర్ ని, ఇక ఉత్తరాంధ్రలో అయితే 6.34 కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో 2.98 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే 1.75 కోట్ల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో 2.45 కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో అయితే 2.43 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో అయితే 1.35 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 40.23 కోట్ల దాకా షేర్ ని, అలాగే 68.85 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 34 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 25 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 6.22 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. మరి ఈ మూవీ ఇక్కడ ఇంకెంత ప్రాఫిట్ ని పెంచుద్దో చూడాలి. అలాగే తమిళనాడు ఓవర్సీస్ లో కొంచెం పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తూ ఉండగా 25వ రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 20 లక్షల దాకా షేర్ ని, అలాగే 35 లక్షల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 25 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే తెలుగు రాష్ట్రాల్లో 68.85 కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడులో 19.95 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 13.60 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో అయితే 1.25 కోట్ల దాకా గ్రాస్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.90 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో అయితే 31.95 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 138.15 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 69.90 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 66 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 25 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 3.90 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకుని క్లీన్ హిట్ దశగా దూసుకుపోతుంది. మరి చూడాలి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ప్రాఫిట్ ని సొంతం చేస్తుందో. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ అగ్ర హీరో అమీర్ ఖాన్ నటించిన సితారే జమీన్ పర్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ 26వ రోజు 70 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 1.10 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 26 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మొదటి వారంలో ఈ మూవీ 89 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో వారంకి వచ్చేసరికి 46.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక మూడో వారంలో 19 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, నాలుగో వారంకి వచ్చేసరికి ఈ మూవీ 7.45 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ 161.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే టోటల్ ఇండియాలో 193 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, ఓవర్సీస్ లో అయితే 65 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 258 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 80 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 26 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 81.50 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. చూడాలి ఈ మూవీ ఇంకెంత ప్రాఫిట్ ని సొంతం చేసుకొని ఇంకెంత ముందుకెళ్ళుద్దో. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.